గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం, గీతమ్మ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
అమ్మ, కమలం గుర్తమ్మ, మోదీ గారి గుర్తు, మన అందరికీ మంచి జరుగుతుంది. ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా, ఎమ్మెల్యేగా గ్లాస్కేయండి అమ్మా. మోదీ గారు తెలుసా మీకు? రేషన్ బియ్యం ఇస్తుంది మోదీ గారే మనకి. అంత్యోదయ కార్డులు ఇస్తుంది మోదీ గారే. అమ్మ, సొంత ఇంటి కల, ఇల్లు, ఉద్యోగాలు పిల్లలకి, వైద్యం, తర్వాత మహిళలకి ఉద్యోగాలు, మహిళలకి సాధికారత. 2 లక్షల నుంచి 20 లక్షలు డ్వాక్రా రుణాలు పెంచారమ్మా. సొంత ఇంటి కల ఇస్తారు, మంచినీళ్ళు ఇస్తారు. మోడీ గారికి కమలం గుర్తు, నేను పోటీ చేస్తున్నాను మోదీ గారి తరఫున. సో కమలం గుర్తు ఎంపీకి, అలాగే జయకృష్ణ గారు గ్లాసు గుర్తుతోటి పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ. పవన్ కళ్యాణ్ గారు మన పిల్లల భవిష్యత్తు కోసం సినిమాలు చేసుకోకుండా వచ్చి ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చి మనకు మంచి జరగాలని చూస్తున్నారు. సో వారికి ఇక్కడ గ్లాస్ గుర్తు పైన, ఇది కమలం గుర్తు పైన వస్తే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా. 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు మహిళలకి. ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం, ఏమి రూపాయి కట్టక్కర్లేదు. ఆర్టీసీ ఛార్జీలు పెరిగిపోయినాయి కదా. అండ్ మహిళలందరికీ కూడా 1500 రూపాయలు, ఇంట్లో ఉన్న మహిళలందరికీ కూడా 15, ఎంతమంది ఉంటే అంతమంది, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 1500 రూపాయలు ప్రతి నెల మీకు ఖర్చుల కోసం ఇస్తున్నారు.
4000.
4000 పెంచి అని చేశారు. అదే వికలాంగులకైతే 6000 చేశారు. అందరికీ చెప్పండి అమ్మా, మంచి జరుగుతుంది. అక్కడ కేంద్రంలో మోదీ గారు, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే చాలా బాగుంటదమ్మా, మన జీవితాలు బాగుంటాయి. ఇద్దరికి ఇస్తున్నారు, ముగ్గురు ఉంటే ముగ్గురికి ఇస్తున్నారు.
మోడీ గారు, చంద్రబాబు నాయుడు,
అమ్మఒడి అన్ని వంకలు పెట్టి మీ బటన్ నొక్కుతున్నాను నొక్కుతున్నాను అంటారు. ఎంతమంది ఉంటే
ముగ్గురు కలిశారు కదా, అందుకే ముగ్గురికి ఇస్తాం.
మూడు పార్టీలు కలిసినాయి కదమ్మా, 3 నెంబరు, 3 మంది.
3, 5.
ఓకే.
ఓకేనా?
ఖచ్చితంగా మంచి జరుగుతుందమ్మా. ఇతను అన్ని అబద్ధాలు చెప్తున్నాడు, నమ్మొద్దు. మోసం చేస్తున్నాడు.
నాయకత్వం!
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ఎంపీ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నమస్కారం అమ్మా, నేను మళ్ళీ వస్తాను మీకు. ఎలక్షన్ అయ్యాక వస్తాను. 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి ఎవరైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నారమ్మా మోదీ గారు. సంవత్సరానికి ఆ ఫామ్ పట్టుకొస్తారు, మీరు ఫామ్ ఫిల్ చేసి ఇచ్చేస్తే మీకు కార్డులు చేసి ఇచ్చేస్తారు. ఎవరైతే 70 ఏళ్ళు పైన ఉన్నారో వాళ్ళకి 5 లక్షల రూపాయలు. ఎలా నొక్కాలన్నది అవి కూడా రేపు వచ్చేస్తాయి. చేస్తాను. 2014 నుంచి 19 ఉన్నానమ్మా, అప్పుడు చాలా ఇచ్చాను నేను. మొత్తం లైట్లు గీట్లు అన్నీ ఇచ్చాము అప్పుడు. కమలం గుర్తుకమ్మా, మోదీ గారు మంచి మనకి రాష్ట్రానికి మంచి జరుగుతుంది. అమ్మా నమస్కారం అమ్మా. సైకిల్ గుర్తుకేమో, గ్లాస్ గుర్తుకేమో ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు మంచి చేస్తారు.
అమ్మ గ్లాస్ గుర్తు జయకృష్ణ బాబు గారు.
అండ్ ఎంపీగా కమలం గుర్తుకేయండి అమ్మా.
గ్లాస్ గుర్తుకు మన ఓటు, కమలం గుర్తుకు మన ఓటు.
మోదీ గారు గిరిజనులకు మంచి చేస్తారు.
రెండు ఓట్లు, రెండు ఉంటాయి,
ప్రతి ఇంటికి కుళాయి ఇస్తారు,
రెండే కదా, రెండు ఓట్లు ఇస్తారు.
అది.
ఎంపీ గారికి ఒకటి, ఎమ్మెల్యే గారికి ఒకటి.
ఇంటికి కుళాయి ఇస్తారు అండ్ సొంత ఇల్లు ఇస్తారు. మహిళలకి 20 లక్షలు డ్వాక్రా రుణం ఇస్తున్నారు ఇప్పుడు. అండ్ అదే కాకుండా ముద్రా లోన్స్ లో కూడా 20 లక్షలు ఇస్తున్నారు. మన గిరిజనులకి అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తుంది మోదీ గారి ప్రభుత్వం. సో మోదీ గారు వస్తే మళ్ళీ దేశంలో మనకి మంచి జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ గ్లాస్ వస్తుంది అమ్మ. తప్పనిసరిగా చేయండి అమ్మ.
కొంచెం బయట ఉన్న వాళ్ళందరూ లోనికి వచ్చేయండి అమ్మా.
నాయకులు, కార్యకర్తలు నమస్కారం. ఏంటంటే మన పాలకొండ నియోజకవర్గం మన గీతమ్మ గారికి ఎంపీగా.
దారుణంగా వాళ్ళు వ్యవహరించిన తీరులో చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మనకు పార్టీ కక్ష.